Hi friends, welcome back to my channel. నేను మీ హారిక. సో ఈరోజు ఏంటంటే మా చెల్లి పెళ్ళి. సో పెళ్ళికి అయితే మేమందరం కలుసుకున్నాం. పెళ్ళిలో వీళ్ళందరూ మా ఫ్యామిలీ మెంబర్సు. వాళ్ళేమో మా వదినలు, ఇటు సైడ్ ఏమో మా అక్కయ్యలు, ఇటు సైడ్ మా పెద్దమ్మలు, మా పైన మా అన్నయ్యలు, కింద చిన్న చిన్న పిల్లలు, మేమందరం కూర్చున్నాం. చాలా రోజులే అసలు వీళ్ళందరినీ చూడకుండా. ఆ పెళ్ళిలో అయితే చూసాము, చాలా మంచిగా అనిపించింది. వీడియో అయితే చాలా బాగా వచ్చింది. మీరు స్కిప్ చేయకుండా వీడియో మొత్తం చూడండి. పెళ్ళిలో అయితే సరదా సరదాగా బాగా ఎంజాయ్ చేసాము. అక్కడ చూడండి చిన్న బుడ్డోడు ఎలా చూస్తున్నాడో. ఇక నేనైతే మా చిన్నగాడైతే చాలా ఏడుస్తుండు. ఫోటోకు అందరం మేము ఫోజ్ ఇస్తున్నాం. ఫోజ్ ఇస్తే వాడేమో ఎక్కి చంకలో కూర్చున్నాడు. ఇక దిగమంటే దిగడు వాడు. ఇంకా అక్కడ అయితే మా చెల్లె ఉంది. మా చెల్లె కూడా ఒక చిన్న బాబు. ఇక్కడైతే చిన్నపిల్లలందరూ ఎట్లా అవుతారు చూడండి. ఇక్కడ ఒక పాప అయితే ఊపుకునేది ఊపుకుంటుంది, పాపం ఉడకపోతుందట. వీడియో అయితే అందరం ఫోటోలు దిగినాం. మస్తు అంటే పెళ్ళిలో ఫుల్ ఎంజాయ్ చేసినాం. మస్తు మంచిగా అనిపించింది. ఆమె పెళ్లి కూతురేమో మా చెల్లెలు. ఇంకా ఇక్కడ కనిపిస్తున్నారు మా చిన్నమ్మలు, పెద్దమ్మలు, పక్కకు మా అక్కయ్యలు, ఇటేమో ఇక్కడ మా వదినలు, వీళ్ళు ముగ్గురు. వీడియో అయితే చాలా బాగా వచ్చింది. వీడియో అయితే ఎవరు స్కిప్ చేయకండి, అందరూ లాస్ట్ వరకు చూడండి. మా వీడియోస్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సో తర్వాత ఇట్లా వీడియో కూడా పెట్టాము చూడండి ఒకసారి. ఇట్లా మా సైడ్ అయితే ఇట్లా పెళ్లి కూతుర్ని ఇట్లా పెళ్ళి అయిపోయిన తర్వాత లోపలికి వచ్చేటప్పుడు ఒక సాంగ్ ఉంటుంది. దీని తర్వాత అది కనిపిస్తుంది, ఒకసారి చూడండి. మీ సైడ్ అయితే ఎలా ఇట్లా పెళ్లి కూతుర్ని పెళ్లి కొడుకుని పెళ్ళైన తర్వాత ఎలా ఆహ్వానిస్తారో ఒకసారి మీరు కామెంట్లో తెలియజేయండి. ఇదంతా మా బంధువులు. ఇంకా కొంచెం కొంచెం మంది మిస్ అయ్యారులేండి, వాళ్ళకేం పనులు ఉన్నాయో వాళ్ళు రాలేకపోయారు. సో వచ్చిన వాళ్ళు అయితే ఇక దిగినాం. ఇంగో ఇది.
తోడు బియ్యం అల్లం సారు పూలు దండలల్లం అరలల్ల సరళల్ల ఆడబిడ్డ
చెల్లెపోయిందా?
ఎద్దులల్ల పాటికి భరణి గల్ల భరణి గట్ట తనువులల్ల నాతో నీతోటి పాలల్ల నడుల్ల ఇల్లల్ల అక్కల్ల రాంబోయి తలుపు తీయం.
అవిడతాడు ముత్తలిత్తాం, తాడిపూల దండలిత్తాం, అరలిత్తాం, సారలిత్తాం, ఆడబిడ్డ గంపలిత్తాం, కూసోండ కురుసలిత్తాం, కురుమా గంగల్లం ఇత్తాం, ఏటీకి వెద్దనిత్తాం, పాటికి ఇత్తాం, కట్టయ్య తనులిత్తాం, నడుళ్ళ విలువిత్తాం, నాతోటి పాలు ఇత్తాం, అక్కల్ల రామాయి తలుపు తీయం.
అవ్వేడు ముత్తల వల్లి పూల దండలల్ల అరలల్ల సరలల్ల వాడి బిడ్డ గంపలల్ల కూర్చుండ పిడలల్ల కుర్వా గంగల్ల వల్ల ఏటికి ఎద్దులల్ల పాటికి భరణి గల్ల భరణి గట్ట తనువులల్ల నాతోటి ఇల్లల్ల చిన్న చిన్న అంగిలల్ల సన్న పంగీలు వల్ల అక్కల్ల రాంబాయి తలుపు తీయం.
ఆడబిడ్డ గంపలిత్తాం, కూసోండ కురుసలిత్తాం, కురుమా గంగల్ల ఇత్తాం, ఏటీకి వెద్దనిత్తాం, పాటికి బరినిత్తాం, కట్టయ్య తనులు ఇత్తాం, పెంటనీయ బాసలిత్తాం, నడుళ్ళ విలువిత్తాం, నాతోటి పాలు ఇత్తాం, అక్కల్ల రాంబాయి తలుపు తీయం.
మానేడు ముత్తలల్ల మల్లె పూల దండలల్ల ఆరలల్ల సరలల్ల వాడి బిడ్డ గంపలల్ల కూర్చున్న బిడ్డలల్ల కుర్వా గంగల్ల వల్ల ఏటికి ఎద్దులల్ల పాటికి భరణి గల్ల భరణి గట్ట తనువులల్ల నీతోటి పాలల్ల ఎక్కే గుర్రాలు వల్ల ఏలే రాజాలు వల్ల చిన్న చిన్న కొత్తలల్ల సన్న పంగీలు వల్ల అక్కల్ల రాంబాయి తలుపు తీయం.
తలుపు తీయం, రిటర్న్ వాడు. ఇంకేం వాడతాం మేము? గంత స్ట్రాంగ్గా వాడినాం మేము.
హనుమాడి అనలచ్చ భక్తుడాలు నానిపాయే అక్కల్ల రాంబాయి తలుపు తీయు. అవి అనవా మీరు అంతేనా? హనుమాడి అనురాల భక్తుడాలు నానిపోలే అక్కల్ల రాంబాయి తలుపు తీయం. తూర్పు అనలచ్చ దుప్పట్లు నానిపాయే అక్కల్ల రాంబాయి తలుపు తీయు. తూర్పు అనురాల దుప్పట్లు నానిపోలే అక్కల్ల రాంబాయి తలుపు తీయు. దక్షిణాన అనలచ్చ దత్రాలు నానిపాయే అక్కల్ల రాంబాయి తలుపు తీయం. దత్రాలు మానిపాయే దత్రాలు నానిపోలే అక్కల్ల రాంబాయి తలుపు తీయం. ఉత్తరాలు నానిపాయే అక్కల్ల రాంబాయి తలుపు తీయం. ఆగు, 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 గట్ల కాదు, ఎందుకు దొడల కాడికే వేరు. తాలేది ముత్తేది తంబలావేది, తాలేది ముత్తేది తంబలావేది, పడుతున్న తల్లిది పెద్దిరికావేది.
ముంతిలో తంబాలావిదిగో, ముంతిలో తంబాలావిదిగో,
లావిదిగో లావిదిగో వర్ణమూలిదిగో, లావిదిగో లావిదిగో వర్ణమూలిదిగో, పడుతున్న తల్లిది పెద్దిరికావిదిగో.
నీ వల్లి కౌలేసా వేస మల్లేసా, నీ వల్లి కౌలేసా వేస మల్లేసా, నీ వల్లి కిందోరో నిలుసున్నారు. నీ వల్లి కౌలేసా వేస మల్లేసా, నీ వల్లి కౌలేసా వేస మల్లేసా, పార్వతీ పరమేశుడు పడుసు విన్వాడు.
రాదు కానీ ఊరుకోర్రి ఇక.
ఇక రాదు, అలా పేరు చెప్పుకొని రమ్మని ఇక చాలు.
వదినలు.
ఇదే నేను తీస్తున్నానే.
మనవడిని ఇస్తావా మనవరాలు ఇస్తావా అని నువ్వు వాడు. మరి ఎవరు వదినలు?
నలుగురు ఉన్నారు, ఎక్కడున్నారు?
వడ్డీనిస్తావా, అడ్డినా ఇస్తావా, దుడ్డనిస్తావా, వడ్డీనే ఇస్తావా, దుడ్డనిస్తావా, దుడ్డనే ఇస్తావా, దున్నపోతోలే.
మీరు మాట్లాడతారు.
సరే, ఇద్దరు ఇద్దరు.
ఏదో ఇస్తారు కానీ రారు ఇక.
పేరు చెప్పు రారు, పేరు చెప్పు.
పేరు చెప్పి రారు, మంచిగా నీట్గా చెప్పాలి.
నీట్గా
ఆగు. కాదు, చికెన్ మటన్ తిని చల్లగా ఉన్నారు వాళ్ళేమో, ఎరుకండలు ఉన్నారు. ఏ రారి. ఇక ఆ పేరు అడిగిన వాళ్ళకి కట్నం ఇవ్వాలి పెళ్లి పిల్లగాడు.
చెప్పినాను
ఇటు రండి, ముందరికి రారి.
పేరేం పేరు?
ఇటు అడుగు నాన్న.
మనకు మనం పాట పాడుకుంటాం.
ఇగో ఇక్కడ ఇటు ఇష్టంలో లేరే వాళ్ళ అత్త నుంచి వాళ్ళు.
రాజ్ కుమార్, మా భార్య గౌతమితో వచ్చిన అని చెప్పు.
ఇద్దరు అనాలే.
కాదు, పేరు చెప్పాలి. ఎవరు, ఎవరితో నచ్చినావు? చెప్తా, గట్టిగా చెప్పు.
చెప్పు.
ఓకే, చెల్లె చెప్పు.
నా పేరు గౌతమి, నేను మా ఆయనతో వచ్చిన.
రాజు.
ఓకే. కుడికాలు ముందర పెట్టుకొని రండి.
అలవాటు పట్టుకోవా, వాటికైనా పోతావా?
గంటలాట.
బొమ్మల.